అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేపటి నుంచి పంపిణీ చేయబోటువంటి పెన్షన్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక రేపు మనకు పెన్షన్లు అయితే బ్యాంక్ అకౌంట్లో వేస్తారు. నేను గత వీడియోలో కూడా చెప్పాను. ఇక ఎవరికైతే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేస్తారో ఆ లిస్ట్ అనేది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఈ లిస్ట్లో మీరు పేర్లు అందరూ కూడా చెక్ చేసుకోవాలి. ఇక ఈ లిస్ట్లో పేర్లు ఎక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవాలి ఏంటనే వివరాలని కూడా తెలియజేస్తాను. అలాగే ఏప్రిల్లో ఎవరైనా పెన్షన్ తీసుకోకుండా ఉంటే వారికి మనకు మే నెలలో మనకు శుభవార్త అయితే చెప్పింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అంతేకాకుండా మనకు కొంతమందికి ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ ఇస్తామంటున్నారు. ఇక ఎవరికి బ్యాంకులో డబ్బులు వేస్తారు పెన్షన్ డబ్బులు, ఇక ఇంటి వద్దకు వచ్చి ఎవరికి పెన్షన్ ఇస్తారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వివరంగా కూలంకషంగా చెప్తాను. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను చివరి వరకు చూడాలి. చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. అలాగే తప్పకుండా మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా సింబల్, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. మనకు లైక్ చేసేయండి, వీడియో కిందనే ఉంటుంది. ఈ విధంగా లైక్ చేసేయండి. పక్కనే మనకు షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ అంటే బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియోను మీరు షేర్ చేసేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక రేపు పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా వీడియోను వెంటనే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో జెన్యూన్ అప్డేట్స్, మనకు నిజమైన న్యూస్, ఖచ్చితమైన న్యూస్ మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ పెన్షన్ కానుక ద్వారా మనకు ఇంటికే వాలంటీర్ల ద్వారా పెన్షన్ అయితే పంపిణీ చేసేది. ఇక ఇప్పుడు ఆ పరిస్థితి అయితే లేదనమాట. గత నెల నుంచి కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉండడం వల్ల ఇక రేపు 13వ తారీఖున ఎన్నికలు జరగనున్నాయి. జూన్ 4వ తారీఖున రిజల్ట్ అయితే వస్తుంది. ఇక ఆ రోజు వరకు కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది. ఈ నేపథ్యంలో మనకు గత నెలలోనే మనకు ఏప్రిల్ నెలలోనే పెన్షన్ల పంపిణీకి చాలా ఇబ్బంది పడడం జరిగింది. అంటే మనకు ఏం చేయాలో అర్థం కాక సచివాలయాల వద్ద మీరు ఏదైనా గుర్తింపు కార్డు తీసుకొని వచ్చి, అంటే ఆధార్ కార్డు అనేది తీసుకొని వచ్చి మీ పెన్షన్ తీసుకోండి అనేసి అయితే ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. ఇక ఎట్టకేలకు అదే విధంగా మనకు గందరగోళంగా కొంతమంది రాలేని వాళ్ళు, కొంతమంది చనిపోవడం కూడా జరిగింది ఈ పెన్షన్ తీసుకునేదానికి. ఎందుకంటే మనకు 4 సంవత్సరాల నుంచి కూడా ఇళ్ల వద్దకే వెళ్ళి పెన్షన్ ఇస్తున్నారు. అందరూ దానికి అలవాటు పడిపోయారు. ఇళ్ల వద్దకే వచ్చి మన ఇంటికే వస్తుంది కదా పెన్షన్ డబ్బులు, మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదని దాంట్లో ఉండిపోయారనమాట. చాలామంది అలవాటు అయిపోయింది కాబట్టి చాలామంది ఏంటంటే ఈ పెన్షన్ డబ్బుల కోసం ఇళ్ళ వద్దే ఉండిపోయారు గత నెలలో. అలా చాలామంది మనకు పెన్షన్ కోసం వెళ్ళలేక చాలామంది చనిపోవడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో ఈ నెలలో ఆ పరిస్థితి తలెత్తకూడదు, ఆ ఇబ్బందులు అనేది రాకూడదనే ఉద్దేశంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు గట్టి ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఇక ఎన్నికల కమిషన్ కూడా దీని పట్ల సీరియస్ అయింది. ప్రతిపక్ష పార్టీలు కూడా దీని పట్ల సీరియస్ అయ్యి ఈసీకి, ఎలక్షన్ కమిషన్కి అయితే ఫిర్యాదు చేశాయి. ఈ ఎలక్షన్ కమిషన్ అయితే కొత్త ఉత్తర్వులను అయితే జారీ చేసింది. ఇక ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు మన ఏపీసీఎస్ గారు మనకు ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక ఇప్పటికే మనకు ఈరోజు మనకు సచివాలయంలోని వెల్ఫేర్ అసిస్టెంట్ల దగ్గర వెల్ఫేర్ సెక్రటరీల లాగిన్లో వారికి డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ అనమాట. ఈ డీబీటీ ద్వారా అంటే నేరుగా పెన్షనర్ల అకౌంట్లోకి డబ్బు వేస్తారు. ఇక ఆ డబ్బులు ఎవరికి వేస్తున్నారనే లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగింది. ఈ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ, అంటే ఈ లిస్ట్లో పేరు ఎలా వచ్చిందని అనుకోవచ్చు మీరు. అంటే మీకు ఖచ్చితంగా మీరు బ్యాంక్ అకౌంట్ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఏదో ఒక అకౌంట్ అనేది కలిగి ఉంటారు. ఇక మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఏదైతే లింక్ అయిందో మీ యొక్క ఆధార్ కార్డు అనేది మీ ఏ బ్యాంక్ ఖాతాకు లింక్ అయిందో ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు, ఆ బ్యాంక్ అకౌంట్లకి డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఆ విధంగా లిస్ట్ అవుట్ చేసి మనకు ఈ లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగింది, పెన్షనర్ల లిస్టు. కాబట్టి ఈ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వారందరికీ కూడా మనకు నేరుగా బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అయితే వేస్తారు. ఇక ఈ లిస్ట్లో మా పేరు ఎలా ఉంది మేము తెలుసుకోవాలి, మేము వికలాంగులమన్నా మేము వెళ్ళలేము అని చాలామంది అనుకుంటారు. వారికి కూడా అప్డేట్ అయితే ఉంది. ఇక మీరు ఈ లిస్ట్లో పేర్లు చూసుకోవాలంటే మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ లాగిన్లో వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగి మీ పేరు లిస్ట్లో మీ పేరుందో లేదో తెలుసుకోండి. ఒకవేళ మీ పేరు ఉంటే కనుక మీకు నేరుగా బ్యాంక్ అకౌంట్లోనే డబ్బులు అయితే వేస్తారు. ఒకవేళ మీ పేరు కనుక లేకపోతే మీకు నేరుగా ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ ఇస్తారు. ఇక ప్రభుత్వం ఏం చెప్పిందంటే దాదాపు 75% మంది అకౌంట్లు అయితే లింక్ అయి ఉన్నాయి. ఈ 75% మందికి అంటే 100లో 75 మందికి బ్యాంక్ అకౌంట్లు లింక్ అయి ఉన్నాయి. ఈ 100లో 75 మందికి నేరుగా బ్యాంక్ అకౌంట్లోనే పెన్షన్ డబ్బులు వేస్తాము. ఇక మిగిలిన 25 మందికి అంటే వికలాంగులు, నడవలేని వారు, మంచానికే పరిమితమైన వారు, ఇలాంటి వారు ఎవరైతే ఉంటారో వారికి ఇంటి వద్దకే వెళ్ళి పెన్షన్ ఇస్తారు. కాబట్టి ఈ విషయాలను మీరు గమనించాలి. గత నెలలోగా మీరు ఎక్కడికి సచివాలయాలకు కానీ మరి వాలంటీర్ల దగ్గరికి కానీ మీరు వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు పడతాయి. పెన్షన్ డబ్బులు 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపు ఈ పెన్షన్ డబ్బులు అయితే జమ చేస్తుంది. రేపటి నుంచి 5వ తారీఖు వరకు పెన్షన్ డబ్బులు అయితే జమ చేస్తుంది. పెన్షన్ డబ్బులు జమ అయిన వెంటనే మీకు ప్రభుత్వం అయితే మీ ఫోన్కు మెసేజ్ పంపిస్తామని చెప్పింది. ఇక ఎవరైతే వికలాంగులు, నడవలేని వారు, మంచానికే పరిమితమైన వారు, మరేదైనా పరిస్థితుల వల్ల ఇబ్బందులు ఉన్నవారు వారందరికీ కూడా మనకు బ్యాంక్ మనకు ఇంటి వద్దకే వెళ్ళి గతం నెలలో ఏ విధంగా ఇండ్ల వద్దకు ఇచ్చి వచ్చారో, గతంలో పెన్షన్ వాలంటీర్లు పెన్షన్ ఏ విధంగా ఇంటికి వచ్చి ఇచ్చారో అదే విధంగానే ఇంటి వద్దకు వెళ్ళి వీరికి మాత్రం పెన్షన్ ఇస్తారు. ఇక చాలామంది ఏంటంటే ఏప్రిల్ నెలలో చాలామంది పెన్షన్లు అయితే తీసుకోలేదని ఇక ఈ టెన్షన్స్ వల్ల, అంటే అర్థం కాక చాలామంది పెన్షన్లు అయితే తీసుకోలేదు. అటువంటి వారందరికీ కూడా మనకు ఈ మే నెలలో పెన్షన్లు ఇస్తామని చెబుతూ ఉన్నారు. 2 నెలల పెన్షన్ కూడా అకౌంట్లో వేస్తారు. ఒకవేళ మీరు వికలాంగులు కానీ మంచం మీద ఉన్నవారైతే మీకు నేరుగా ఇంటి వద్దకే వచ్చి 2 నెలల పెన్షన్ కూడా ఇస్తామని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఎన్నికల కమిషన్ ఆదేశాలతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు కూడా తెలియజేసింది. కాబట్టి మీకు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటేనే మీకు బ్యాంక్ అకౌంట్లకి పెన్షన్ ఇస్తారు. లిస్ట్ అనేది వెల్ఫేర్ సెక్రటరీ గారి దగ్గర ఉంది. మీరు లిస్ట్లో పేర్లు కూడా అక్కడికి వెళ్ళి మీరు సచివాలయానికి వెళ్ళి మీరు పేర్లు అనేది చూసుకోవచ్చు. కాబట్టి మిగిలిన వారికి ఇంటి వద్దకే పెన్షన్ ఇస్తారు. దీంట్లో మీరు కంగారు పడాల్సిన పని లేదు, ఎవరిని కూడా కంగారు పెట్టాల్సిన పని లేదు. ఇక పోయిన నెల మాదిరి మీరు సచివాలయానికి ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి మీరు పెన్షన్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. నేరుగా మీ అకౌంట్లోకి పెన్షన్ డబ్బు అయితే జమ అవుతుంది. ఈ విధంగా మనకు పెన్షన్కి సంబంధించి తాజా అప్డేట్ని అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అంతేకాకుండా మనకు చాలామంది ఏంటంటే అడగడం జరిగిందండి. ఇప్పటికే మనకు మాజీ సీఎం చంద్రబాబు గారు ఏంటంటే మనకు పెన్షన్లకు సంబంధించి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకైతే ప్రతి నెల కూడా 4,000 ఇస్తాము, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారు 6,000 ఇస్తామని చెప్పేశారు. కానీ మన ఏపీ సీఎం జగన్ గారు అయితే, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి సీఎం జగన్ గారు అయితే పెన్షన్లు అయితే 2029 నాటికి 3,500 రూపాయల పెన్షన్ ఇస్తామన్నారు. ఇక్కడ పెన్షన్లు అయితే ఎక్కడా పెంచలేదన్నమాట. అలాగే వికలాంగులు కూడా సపరేట్గా పెన్షన్లు ఇస్తామని ఎక్కడా చెప్పలేదు. దీనిపైన అయితే కొంతమంది వ్యతిరేకంగా ఉన్నారు, అంటే అసంతృప్తితో ఉన్నారు. కనీసం వికలాంగులకైనా పెన్షన్ పెంచాలని డిమాండ్ చేస్తున్నారన్నమాట. ఇక ఈ విషయాన్ని ప్రభుత్వం కూడా తెలుసుకుని మార్పులు చేర్పులు చేస్తుందా లేకపోతే అదే మేనిఫెస్టో అనేది ప్రకటిస్తారనేది చూడాలి. ఇది ప్రస్తుతానికి పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు వీడియోను షేర్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి మన ఛానల్ను సపోర్ట్ చేయండి.